అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వినుకొండి వెళ్ళాడు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించిన తీరు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది నిజంగా చాలామంది జగన్మోహన్ రెడ్డికి ఉంది మందులు వాడతారో అంటూ ఉంటారు కదా పరామర్శించిన తీరు చూసిన తర్వాత నిజమేనేమో అనిపిస్తుంది అక్కడ ఏమైనా మాట్లాడుతున్నారంటే ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి అమ్మఒడి ఇస్తానని చెప్పేసి అని మోసం చేసి అధికారంలోకి వచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు అడుగు మీకు అమ్మఒడి వచ్చిందని కూడా అడగపోయావా నువ్వు పరామర్శించడానికి వెళ్ళావా లేదంటే ఎన్నికల్లో నువ్వు ఎలా ఓడిపోయావు వాళ్ళు ఎలా అధికారంలోకి వచ్చారని చెప్పడానికి వెళ్ళావు మాకు అర్థం కావట్లా ఆ పరామర్శించడానికి వెళ్ళే తీరు కూడా చూసుకుంటే ఒకసారి అదేదో ర్యాలీలాగా ఏదో ఒక పెళ్ళికి వెళ్ళినట్టు ఎక్కడికెక్కడ అభిమానం చేసుకుంటా నువ్వు చనిపోయిన మృతుడు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించి ఓదార్చడానికి వెళ్తున్నావా లేదంటే నువ్వేమో పెళ్ళికి పేరడానికి వెళ్తావా అభివాదం చేసుకుంటూ వెళ్తానికి పొద్దున్న బయలుదేరాడు పది గంటల బయలుదేరాడు తడేపల్లి కొంప నుంచి అక్కడ నుంచి వినుకుంటూ వెళ్ళడానికి ఈ సమయం పట్టింది పైగా మళ్ళీ డ్రామాలు అడుగు పోలీసులు అడ్డుకుంటున్నారు అడ్డుకుంటే వీడియోలు పెట్టుకొస్తాయి కదా వీడియోలు ఎక్కడే బయటికి రావు పైగా కార్ ఏదో బుల్ట్ ప్రూఫ్ కార్ ఏదో ఆ లేదు నీ కోత కొత్త షోర్ నుంచి తీసుకొస్తారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళది అంటే అవే అవేకారులు కదా చంద్రబాబు నాయుడు గారికి మీ మీరు కేటాయించింది కూడా అవేకారులు కదా పెద్ద పోటు కడుగు దిగొచ్చావని చెప్పేసి నువ్వు కొత్త కారు షోరూమ్ కార్ బుల్లెట్ తో చేయించి కొత్త కారు ఒకటి సిగ్గు అనిపించట్లేదు అసలు చావు ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులని పరామర్శించడం మానేసి జరిగిన ఘోరం ఏదో జరిగింది ఖచ్చితంగా తప్పే ఎవరు చేసిన తప్పే కార్యకర్తను కోల్పోవడం నాకు కూడా చాలా బాధ కలిగించింది నా తరఫున పార్టీ తరఫున మీరు కుటుంబంలో సభ్యుని కోల్పోయారు కాబట్టి మీకు ఆదరణ అతనే కాబట్టి మీకు నేను న్యాయం చేస్తాను పార్టీ తరఫున నా తరఫున ఇగో ఇంత పరిహారం నేను ఇవ్వగలుగుతాను ఐదు లక్షలు పది లక్షలు నా తరపున కానీ పార్టీ తరఫున కానీ నేను ఇస్తాను మీకు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఎంతోకంత ఇచ్చేలాగా మేము పోరాటం చేస్తాము ఈ విధంగా ఉండాలి తప్పు చేసిన ఎలాగా శిక్ష పడుతుంది నువ్వు మాట కూడా చెప్పచ్చు ఖచ్చితంగా తప్పు చేసిన వ్యక్తిని వదిలేద్దు వదలొద్దు శిక్ష పడేలా మనం చేద్దాం ఇది కదా మనం మాట్లాడాల్సింది అది మాట్లాడే అసలు ఎక్కడైనా కానీ అమ్మఒడి గురించి మాట్లాడతావా అమ్మఒడి మీకు వచ్చిందా అని అడుగుతావాళ్ళని ఈ ప్రభుత్వం అమ్మఒడి నలుగురు ఉంటే నలుగురు ఉంటే ఐదుగురికి ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి ఇస్తానని చెప్పింది వచ్చిన తర్వాత నెరవేర్చుదని చెప్తావు అక్కడ నువ్వు రాజకీయం చేయడానికి వెళ్ళావా పరామర్శ చేయడానికి వెళ్ళావా శవం కనబడితే సరిపోతుంది గద్దలా వాళ్ళు అక్కడ మీకు ఇంకో ట్విస్ట్ చెప్పనా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పరామర్శకి వెళ్ళదు అసలు లెక్క అయితే కనుక వాస్తవానికి ఈరోజు కోడికత్తి కేసులో విశాఖపట్నం కోర్టుకి వెళ్ళాలా ఎన్ఐఏ కోర్టుకి వెళ్ళాలా అది ఎగ్గొట్టేసేడు అది ఎగ్గొట్టేసి ఇక్కడ పరామర్శ పెడుతూ తిరుగుతుంది సాయంత్రం వరకు వాస్తవానికి పరామర్శ ఇవాళ ఉదయం నుంచి మధ్యాహ్నం అయిపోవచ్చు రెండు గంటలు అయిపోతుంది అనుకుంటే కనుక మళ్ళీ రెండు గంటలు అయిపోయినా సరే ఏదో ఒక టైం చూసుకొని విశాఖపట్నం వెళ్ళాల్సి వచ్చిందేమో అని భయంతో ఈరోజు ఉదయం స్టార్ట్ చేసేడు పది గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇంకా తేమల ఇంకా వ్యాపారం ఇంకా పరామర్శ పరామర్శ చేయడం తప్పనట్ల మేము పరామర్శ చేసే విధానం తప్పు పడతాం మళ్ళీ అందులో కూడా ప్రభుత్వం పని విమర్శలే అక్కడ కూడా ఫేక్ చేయడమే నాకు మంచి బండి ఇవ్వలేదు నాకు పాత బండి ఇచ్చారు నీకు కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఏదైతే ఉందో అది నిన్న రాత్రి విజయనగరం నుంచి వచ్చింది అక్కడికి విజయనగరం నుంచి వచ్చింది విజయవాడకి ఎక్కడ మధ్యలో ఇబ్బంది పెట్టాల ఈ పనులు ఎక్కగానే ఆగిపోయిందంట అది అబద్ధమే వేరే గారు ఎక్కేశాడు లీలాపరెడ్డి కారు ఎవరితో ఉంది ఆ కారు ఎక్కేసాడు ఆ తర్వాత కూడా ఆ కారు కూడా ఉంది ఎందుకు అంటే నామూషి సిగ్గేసినట్టుంది ఆ వాహనంలో తిరిగితే మనకు నామోసీగా ఉంటుందని చెప్పేసి అని ప్రభుత్వం కేటాయించిన వాహనాలు అలాగే ఉంటాయి కోసం కొత్త కొత్త బలు తీసుకురాదు కదా సిగ్గు కూడా నా అక్కడికి వెళ్ళి ఆ గురించి మాట్లాడుతున్నాడు నాకు ఒక అందుకు ఆశ్చర్యం వేస్తుంది నేను అబద్ధం చెప్పట్లేదు ఇగో వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియానే వైరల్ చేస్తుంది ఇగో ఈ వీడియో కాలితే చూడండి ఇక్కడ బ్రైట్నెస్ ఎక్కువైపోయింది ఒకసారి తగ్గి చూపిస్తా ఇంకో ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి అని చెప్పేసి వాళ్ళే ట్రోల్ చేస్తుందా నేను చెప్పట్లేదు ఇలా ఉంటాను ఈ పత్యాపారాలు అడుగు ఇంకా అమ్మఒడు వచ్చిందా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ పిల్లలకి అమ్మఒడి వేసేనా లేదా బాగుపడ్డారా లేదా చంద్రబాబు నాయుడు గారు కరెంటు బిల్లు పెంచేస్తానన్నాడు తగ్గిస్తానన్నాడు ఇవన్నీ చెప్పుకుంటా పో ఇంకా చావుంటికి పరామర్శకి వెళ్ళి అమ్మఒడి గురించి మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంతగా దిగజారిపోయావో నీ నీ బుర్ర ఎలా పనిచేస్తున్నా అర్థం చేసుకోవాలి మేము ఎవడన్నా మాట్లాడతాడా రాజకీయాలు మాట్లాడతాడా ఒక్కడికి సహాయం చేసిన పాపాను పోల ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారు కదా మీరు ప్రచారం చేసుకుంటున్నారు కదా వైసీపీ కార్యకర్తలు అలా చేస్తున్నారో వైసీపీ కార్యకర్తలు ఎలా చేస్తున్నారో దాడులు చేస్తున్నారు సంతేస్తారని చెప్పని అంటున్నారు కదా వ్యక్తిగత కక్షల వల్ల అనేకం జరుగు ఉంటాయి కాదనట్లా అది ఇది కూడా రాజకీయాలకి మీరు పులివేశారు తప్పితే వ్యక్తిగత కక్షలు అవన్నీ కూడా వ్యక్తిగత కక్షలను తీసుకొచ్చి రాజకీయాలకు మూడెట్టేస్తున్నారు అవునా పల్నాడు ఎస్పీ గారు క్లియర్గా చెప్పారు కదా ఇవి రాజకీయ హత్య కాదు వ్యక్తిగత కక్షల వల్ల జరిగిన హత్య దేనికి రాజకీయాలకు సంబంధం అని చెప్పిన తర్వాత కూడా నీకేదో ఒక శవం కావాలి కాబట్టి నువ్వు మళ్ళీ శవరాజకీయాలు మొదలు పెట్టాలి కాబట్టి దీని అడుచుగా తీసుకొని ఏదో నీ ప్రయత్నం నువ్వు చేయడం తప్పితే దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా నువ్వు వెళ్ళి నేను ఎలా దాంట్లో కార్యకర్త చనిపోవడం బాధాకరం ఏ పార్టీకైనా సరే వెళ్ళి నువ్వు చేసిన న్యాయం ఏంటి అని అడుగున్నాం మేము నువ్వు నువ్వు ఇచ్చింది ఏంటి అని అడుగుతున్నావు నీ తరఫున కుటుంబానికి నువ్వు చేసిన సహాయం ఏంటి అని అడుగుతున్నాం మేము గతంలో తెలుగుదేశం పార్టీ అలా వదిలేదు ఎవరిని కూడా అలా చనిపోయిన కుటుంబ కుటుంబ సభ్యులకి ఆర్థికంగా వాళ్ళు సహాయం చేశారు కదా తెలుగుదేశం పార్టీ అండగా నిలిచి ఉంది కదా మరి నీకేం పోయే కాలం కోట్ల కోట్ల రూపాయలు సంపాదించే కదా ఇదిగో పది లక్షలు అయినా పార్టీ దగ్గర నుంచి పది లక్షలు లేదా పదిహేను లక్షలు కనీసం ఐదు లక్షలైనా సరే వాళ్ళు నేను ఇస్తానని చెప్పేసి ఒక్క మాట సాయం చేస్తే చేస్తే సరిపోతా నీ సొమ్మె నీ కోట్ల రూపాయలు ఆస్వాళ్ళం చేయడం తరిగిపోద్దాం మళ్ళీ పిల్లికి మర్చిపెట్టడం ఎంగిల్ చేస్తా తోలడం కాదు మీరు బాగా గమనించండి ఐదేళ్ల కాలంలో వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కానీ చనిపోయిన వ్యక్తులకి కానీ ఎవరికైనా సరే పది రూపాయలు సహాయం చేసినట్టు ఎక్కడైనా ఉందా అదే తెలుగుదేశం పార్టీని చూడండి ఏ కష్టం వచ్చినా నారా లోకేష్ గారు ముందు ఉంటారు డబ్బులు కాడ అస్సలు వెనకండి ఆయన రీసెంట్గా దువ్వూరు సుకుమార్ సుకుమార్ అని చెప్పేసి అని ఆయన కొద్దిగా కిడ్నీలు ఇబ్బంది అయితే చనిపోయాడు అనుకోండి ఆఖరికి చేయాల్సిన గాలికి చేశారు చేయాల్సిన సహాయం గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే వద్దు అక్కడ వద్దు ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయించండి ఎంతైనా పర్వాలేదు ఖర్చు అని చెప్పేసి అని ఆయన చేశాడు ఆయన ప్రయత్నం ఆయన చేశాడు చాలా మంది కార్యకర్తలకి అలా చనిపోయిన కుటుంబ సభ్యులు కూడా ఆర్థిక సహాయం కూడా చేశాడు ఆయన చేస్తే రాజకీయాలు అలా చేయండి అక్కడికి వెళ్ళి కూడా రాజకీయం చేయమాక అక్కడికి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు భజన చేయమాక చాలా సిరాగా శణంగా ఉంటుంది అక్కడ పూర్తిగా బుర్రపోయిందేమో అనుకుంటారు జనాలు ఆ మాత్రం ఇంక జ్ఞానం లేదండి మనకి అక్కడికి వెళ్ళి అమ్మఒడి గురించి మాట్లాడుతున్నామంటే అంటే నేను ఏ విధంగా అర్థం చేసుకొని నేను ఏ విధంగా వర్ణించాలి మాకు అర్థం సిగ్గుపడి ఇంక ఇలాంటి మాటలు మాట్లాడు మాకు మాకు కొంతమంది మేధావులు ఉంటారు పేర్లు ప్రస్తావిస్తే బాగోదే మళ్ళీ ఏడుతారు అనమాట మళ్ళీ మేము పేర్లు ప్రస్తావించి ఎవ ఇలా మాట్లాడి కాదు బుద్ధి జ్ఞానం ఉందని మాట్లాడితే మళ్ళీ ఏడుతాడు రీసెంట్గా జడాశ్ కుమార్ నిన్నో లేదంటే ఈరోజు ఉదయం ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతాడంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీ కార్యకర్తలు చంపేస్తున్నారో మీరు అధికారంలోకి వచ్చింది ఎందుకేనా అని అడుగుతున్నాడు ఎక్కడుందయ్యా ఎవడు చెప్పాను నీకు పోలీసులతో చెప్పారా